ఇప్పుడు మీరందరూ కూడా దేవుడి సన్నిధిలో మంచిగా వాక్యం వినండి. నేను మీకు ముందుగా చూపించినటువంటి అధ్యాయము 2 Samuel's 5th chapter and the verses from 1 to 3. రెండవ సమూయేలు పరిశుద్ధ గ్రంథం 5వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు మనం ధ్యానిస్తూ ఉన్నాము కదా. దానిలో మనకి రెండో వచనంలో నీవు ఇశ్రాయేలీయులను నడిపించువాడువై ఉంటివి. You are the one who lead Israel. ఎంత గొప్ప విషయం! నడిపించుట, నువ్వు నడిపించువాడవై ఉన్నావు. ఎవరు గూర్చి? దావీదు గూర్చి. ఇశ్రాయేలీయులను నడిపించేవాడవై ఉన్నావు. ఇశ్రాయేలీయులను నడిపించడానికి శక్తిమంతుడవై ఉన్నావు. In the place of Saul the king, సౌలుకు బదులుగా దేవుడు మొదటగా ఇశ్రాయేల్ని నడిపించడానికి, పరిపాలించడానికి, ఇశ్రాయేల్ అందరినీ మరి ఆయన ఆ చెప్పు చేతల్లో మరి నడిపించడానికై దేవుడు సౌలును అక్కడ ఎంపిక చేశాడు. కానీ సౌలు యొక్క పెర్ఫార్మెన్స్ ఫెయిల్ అయిపోయింది. సౌలు అనేటువంటి ఆ వ్యక్తి దేవుని ఆజ్ఞను అతిక్రమించడం వల్ల అతడు దేవుని యొక్క ఉగ్రతకు, కోపానికి గురి కావలసి వచ్చింది. అవును, దేవుడు మనకు అప్పచెప్పినటువంటి ఆత్మల విషయంలో మనం భారం కలిగి ఉండకపోతే, ఆయన చెప్పినట్టు మనం నడవకపోతే, ఆయన మన నుండి మనకిచ్చింది తీసివేస్తాడు. మరలా ఆ ప్లేసులో మరొకరిని పెడతాడు. మనకిచ్చిన అభిషేకం, మనకిచ్చినటువంటి ఆశీర్వాదాలు అన్నీ కూడా ట్రాన్స్ఫర్ అయిపోతాయి. ఇప్పుడు the time for David, నీవు ఇశ్రాయేలులను నడిపించేవాడువై ఉన్నావు. అవును, అప్పటి వరకు అతడు సౌలుతో కలిపి ఇశ్రాయేలును నడిపించాడు. సౌలుకు ఎంతగానో సహకారంగా ఉన్నాడు. అయితే ఇప్పుడు నీవు ఇశ్రాయేలును బట్టి నా జనులను పాలించి వారి మీద అధిపతివై ఉందువని. ఎంత చక్కనటువంటి మాట. You read the total verses, the 3, 1, 2, 3 of 5th chapter in 2 Samuel. My dear brothers and sisters, ఒకప్పుడు నీవు వాళ్ళని నడిపించావు, కానీ ఇప్పుడు వారి మీద నువ్వు అధిపతివై ఉన్నావు. You became king, you will become king. నీవు ఇప్పుడు నడిపించువాడు కాదు, ఇప్పుడు అధిపతివైపోయావు. ఎందుకంటే నువ్వు గత కాలంలో నడిపించిన తీరు గొప్పది, బాగుంది. Your performance was good. అట్లాగే ప్రియులారా, మనకు దేవుడు మరి అప్పజెప్పింది మనం జాగ్రత్తగా నడిపించగలిగితే, మనకు దేవుడు అప్పచెప్పింది మనం జాగ్రత్తగా లీడ్ చేయగలిగితే, మనము కూడా అధిపతులు అయి ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఏదైతే దావీదు జీవితంలో జరిగిందే అదే విషయం మన జీవితాలలో, మన మరి దినములలో కూడా జరగడానికి, మన కళ్ళ ముందు మనకు జరగడానికి వెరీ మచ్ పాసిబిలిటీ, చాలా మంచి అవకాశం మనకు ఉన్నదని ప్రభు పేరట నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. నువ్వు ఎంతమందిని నడిపిస్తూ ఉన్నావు? ఎవరు నడిపిస్తున్నావు? రెండోది, ఎక్కడికి నడిపిస్తున్నావు? నరకానికా పరలోకానికా? అసలు నువ్వు నడుస్తున్నావా? ఎలా నడవగలుగుతున్నావు? ఎట్టా నడుస్తున్నావు? షద్రకు మేషాకు అబేద్నెగోలు మాదిరిగా అగ్నిలో నడవగలవా? నువ్వు నడవయ్యా అని పేతురుతో దేవుడు చెప్పినప్పుడు నీటిలో పేతురు మరి నడిచినట్టుగా నువ్వు నడవగలవా? సిలువను మోస్తూ నడగలవా? వెనక్కి తిరగకుండా నడవగలవా? ఎవరితో కలిపి నడుస్తున్నావు? ఈ రోజున ఫ్రాంక్లీ సేయింగ్, మన మానవ జీవితంలో నడక అనేది తగ్గిపోయింది. ఎందుకంటే సుఖం పెరిగిపోయింది. ఇప్పుడు ఏ విషయంలో కూడా త్యాగం అనేది పోయింది, ప్రేమలు చల్లారిపోయాయి, నడక తగ్గిపోయింది, వేగం పెరిగిపోయింది, అన్నీ స్పీడ్గా కావాలి. దేవుడి దగ్గరకు వచ్చేటప్పుడు కూడా ఈరోజు దేవుణ్ణి నమ్ముకుంటున్నాం, ఈరోజే బాప్తీసం తీసేసుకుంటున్నాం, ఈరోజే రక్షణ పొందుతున్నాం, ఈరోజే అద్భుతం జరగాలని కోరుకుంటూ ఉన్నాం. ప్రియులారా, ఇది చాలా తప్పుడు సంకేతానికి నిదర్శనంగా ఉంటుంది. You are the one who lead Israel. నువ్వు ఇస్రాయేల్ నడిపించిన వాడవై ఉన్నావు, నువ్వు నడిపించావు, నీ నడిపింపు బాగుంది కాబట్టి నువ్వు ఇప్పుడు అధిపతివై ఉన్నావు. ఇప్పుడు మీరు కూడా మీ కుటుంబీకులందరినీ కూడా దేవుడి దగ్గరికి నడిపించగలిగితే నువ్వెందుకు అధిపతివి కావు? ఎందుకు నీ బంధువులందరినీ నువ్వు నడిపించుకోలేకపోతున్నావు? నీ స్నేహితులందరినీ కూడా ఎందుకు విడిచిపెట్టేశావు? ఒక ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు మన స్నేహితులతో కలిసి వెళ్తున్నాం, అందరిని కలిపి నడుచుకుంటూ వెళ్తున్నాం, లేదా దేని మీద ఏదో రకంగా మనం ఆ యొక్క ఫంక్షన్కి వెళ్తున్నాం, వేడుకలు చూస్తున్నాం, వేడుకలకు వెళ్తూ ఉన్నాం. అప్పుడు కలిసి ఉన్న మనము దేవుడి దగ్గరకు వచ్చేటప్పటికి విడిపోతున్నాం, ఒంటరిగా వెళ్తున్నాం, ఎవరికీ చెప్పడం లేదు, సువార్త గురించి మాట్లాడము, దేవుడి ప్రేమ గురించి మాట్లాడము, దేవుడి వాక్యం గురించి మాట్లాడము, దేవుని యొక్క అగ్ని అభిషేకం గురించి మాట్లాడము, దేవుని యొక్క సంఘం గురించి మాట్లాడము, దైవజనుడి గురించి మాట్లాడము, దేవుని యొక్క సంఘంలో ఉన్నటువంటి అవసరతల గురించి చెప్పం. మనం పనిచేసే చోటులో దేవుడి గురించి చెప్పాలి, మనం ప్రయాణం చేసే వాహనంలో దేవుడి గురించి చెప్పాలి, మన ఇంట్లో పనిచేసే వారికి దేవుని యొక్క వాక్యాన్ని తెలియజేయాలి. మనం ఏ ప్రాంతానికి వెళ్ళినా మనం క్రైస్తవులుగా మనం ముద్రింపబడిన వారు కాబట్టి మన యొక్క ముద్ర ఎక్కడ కూడా మనం చెరుపుకోకూడదు. ఒక చిన్న యవనస్తుడు ఏ విధంగా అధిపతి అయ్యాడో చూసారా? ప్రభునందు ప్రియులారా, మీరు కూడా చక్కని నడిపింపు కలిగి ఉండాలి. ఆత్మచేత నడవాలి. ఆత్మచేత మీరు నడిపింపబడాలి. అనేక మందిని దేవుని యొక్క మరి వాక్యంలో నడిపించాలి. వారందరూ కూడా పాటలు పాడేలాగా నడిపించాలి. వారందరూ ప్రార్థన చేసేలాగా నీవు నడుచుకోవాలి. ముందు నువ్వు నడుచుకోవాలి, తర్వాత వారిని నడిపించాలి. ఈ రెండు బాధ్యతలు నీపై ఉంది. నువ్వు నడుచుకోవాలి, అనేక మందిని నడిపించాలి. నీ నడక తప్పిపోకూడదు, నువ్వు వెనక్కి నడకూడదు, ముందుకే సాగాలి. ప్రభుతో సిలువను మోసుకుంటూ ముందుకే వెళ్ళాలి కానీ వెనక్కి చూడకూడదు అని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాను.